అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా నోటికి పుల్లగా రుచిగా ఉండే మిరపకాయ పుల్లకూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని కొంచెం దోరగా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కిలో వరకు టమోటా ముక్కలను వేసుకొని కొంచెం కలుపుకోవాలి. దీంట్లోనే నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని కొంచెం సేపు అలా మగ్గనిచ్చుకోవాలి. చూడండి, ఇలా మగ్గింది కదా. దీంట్లో ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ముద్దకవంతో బాగా మెత్తగా రుద్దుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే మిరపకాయ పుల్లకూర అయితే రెడీ అయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.